ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. శ్రీ శ్రీ శారదామాతను గురించి స్వామి వివేకానందులు అద్భుతమైన అభిప్రాయాలు, అద్భుతమైన సంఘటనలు వారి జీవితంలో చోటు చేసుకున్నాయి. శారదాదేవి అమ్మవారి ఆశీస్సులతోనే స్వామి వివేకానందులు అమెరికాకు వెళ్ళడం, అక్కడ విశ్వమత మహాసభలో పాల్గొని దిగ్విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో ప్రాంతాలలో, ఇతర దేశాలలో కూడా, ఇంగ్లండ్, జర్మనీలో కూడా స్వామీజీ పర్యటించి భారతీయ వేదాంతం గురించి, భగవద్గీత గురించి, ఉపనిషత్తులు, శ్రీరామకృష్ణుల సందేశం గురించి అద్భుతమైన ఉపన్యాసాలు ఇచ్చారు. అలాగే అక్కడ ఎన్నో బాధలు, కష్టాలు సహించి కూడా ఆయన మన భారతదేశం కోసం, భారతీయ ప్రజల కోసం నిర్విరామంగా కృషి చేస్తూ మన సనాతన ధర్మ ప్రచారం చేశారు. ఆ సందర్భంలో ఒకసారి తమ శిష్యులకు, తమ సోదర శిష్యులకు, తమ శిష్యులకు రాసిన లేఖలో శారదామాత గొప్పదనం గురించి ఇలా రాస్తారు. My dear brother, none of you have understood the greatness and glory of Sri Sarada Devi, the Holy Mother. సోదరులారా, మీరు మన సంఘ జనని శ్రీ శ్రీ శారదామాతను గురించి మీకు ఇంకా అర్థం కాలేదు. ఆ మహాతల్లి శ్రీ శారదామాత మరియు భగవాన్ శ్రీరామకృష్ణుల ఆశీస్సులతో నాకు కొంచెం అర్థమైంది. అదేమిటంటే, శక్తి శక్తి జాగృతము కానిదే మన జాతికి ముక్తి లేదు, జాతికి వైభవము రాదు. అందుకే శక్తి ఉపాసన చేయండి, శక్తిని ఉపాసన చేయండి. భారతదేశంలో ఈ శక్తిని, నిద్రాణమైన ఆత్మశక్తిని, ఆధ్యాత్మిక శక్తిని, ముఖ్యంగా స్త్రీలల్లో మాతృశక్తిని, జగన్మాతృశక్తిని, పవిత్రతను, నారీ ఆదర్శాన్ని జాగృతం చేయడానికే శ్రీ శ్రీ శారదామాత ఉద్భవించారు, ఆవిర్భవించారు. అమ్మను, శారదామాతను కేంద్రంగా చేసుకొని మళ్ళీ మన భారతదేశంలో గార్గి, మైత్రేయి వంటి గొప్ప గొప్ప జ్ఞాని జ్ఞానమూర్తులు, విదుషీమణులు, గొప్ప పండిత మాతృమూర్తులు వెలుస్తారు. అది మీకు మెల్లమెల్లగా తెలుస్తుంది. అమెరికాకు రావడానికి ముందు స్వామీజీ రాస్తున్నారు లేఖలో, అమెరికాకు రావడానికి ముందు శారదామాత ఆశీస్సులను ప్రార్థించాను. అమ్మ ఆశీస్సులు లభించాయి. అమ్మ ఆశీస్సులతో ఒక్క ఎదుటున నేను సముద్రాన్ని లంఘించి అమెరికా చేరుకున్నాను. ఇక్కడ ఎన్నో అష్ట కష్టాలు, అవమానాలు, బాధలు సహిస్తూ అక్కడ ఒక మఠం శారదామాత కోసం, శ్రీరామకృష్ణుల కోసం, వారి భక్తుల కోసం ఒక మఠం స్థాపించాలని కృషి చేస్తున్నాను. సోదరా, శక్తి, ఆదిపరాశక్తి అమ్మవారి భక్తి లేనిదే, అమ్మవారిని ఆరాధించనిదే మనకు ముక్తి లేదని బాగా తెలుసుకోండి. అమ్మ అనుగ్రహం ఉంటే వారి భూతాలు అంటే మనం, వారి బిడ్డలమైన మనం ఏదైనా సాధించగలం. అమ్మవారి ఒక్క ఆజ్ఞ చాలు, ప్రపంచాన్నే మనము జయించగలం. ఇటువంటి ఆత్మవిశ్వాసము కలిగి ఉండండి నాయనలారా. అమ్మ ఆశీస్సులు లేనిదే, అమ్మ అనుగ్రహం లేనిదే, ఆది పరాశక్తి కృప లేనిదే జాతికి ముక్తి లేదు. బాగా తెలుసుకోండి. విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. సాక్షాత్తు జగజ్జననియే శారదామాతగా ఆవిర్భవించారు. దీన్ని నమ్మండి. అమ్మవారి ఆశీస్సులతో మనం అద్భుతమైన విజయాలు సాధించబోతున్నాం. విశ్వాసం కావాలి. విశ్వాసం పొందడం చాలా కష్టం నాయనా. Brother, faith is very difficult to achieve. Faith is very difficult to achieve. Have this faith in yourself and the grace of Sri Sharada Mata, the Divine Mother. విద్యార్థులు, యువకులు అందరూ జాగృతం కాబోతున్నారు. శారదామాత సైలెంట్ పవర్, నిశ్శబ్దంగా ప్రశాంతంగా శ్రీరామకృష్ణుల భావ ప్రచారంలో, శ్రీరామకృష్ణుల ఆదర్శ ప్రచారంలో శారదామాత మహోన్నతమైన స్థానం. దీన్ని మీరు గ్రహించండి. మొట్టమొదట నాకు తల్లి ఆశీస్సులు, శారదామాత ఆశీస్సులు కావాలి. ఆ తర్వాత తండ్రి ఆశీస్సులు. First mother and then father. Do you understand? మొట్టమొదట తల్లి, మాతృదేవో భవ, ఆ తర్వాత తండ్రి. అమ్మవారి కోసం నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను. అమ్మవారిని ఆశీర్వాదం, అమ్మవారి ఆశీస్సులతో మనం ప్రపంచాన్నే జయించగలం. ఇటువంటి విశ్వాసం కలిగి ఉండండి. మీరు శ్రీరాముని గురించి, శ్రీరామకృష్ణుల గురించి ఏమైనా చెప్పండి. శ్రీరామకృష్ణుల గురించి వారు గొప్ప అవతార పురుషులని, మహోన్నతమైన పరమహంసని, సాధకులని, మహాత్యాగి వైరాగి అని మీరు ఏ విధంగా అయినా చెప్పండి, కానీ శారదామాత పైన ఎవరికైతే భక్తి, విశ్వాసము, శ్రద్ధ లేవో వారికి ధిక్కారమంటాను నేను. ఎందుకంటే అమ్మ మహిమ అలాంటిది. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది రామాయణం తలుచుకుంటే, రాముడు ఏమిటి రాముడు, దే వెయ్యల మంది లక్షల మంది రామచంద్రులు ఉండవచ్చుగాక, కానీ సీతమ్మ సీతామాత ఒక్కటే. సీతామాత రక్తం, సీతామాత అణు అణువు మనలో ప్రవహిస్తుంది. మనమందరం సీతామాత బిడ్డలం. ఆ పవిత్రత, ఆ ప్రశాంతత, ఆ నైర్మల్యము, ఆ ప్రశాంతంగా అన్ని దుఃఖాలను అన్ని బాధలను సహించే మహోన్నతమైన వ్యక్తిత్వం సీతామాతలో నేర్చుకోవాలి, శారదామాతలో నేర్చుకోవాలి. కాబట్టి మిత్రులారా, యువకులారా, ఈ మహోన్నతమైన మాతృ ఆదర్శం, శక్తి ఆదర్శాన్ని స్వీకరించండి. శక్తిని ఉపాసన చెయ్యండి, శక్తిని ఆరాధించండి. బలహీనత, దౌర్బల్యము, పిరికితనము, సోమరితనము అన్నీ పటాపంచలైపోతాయి. ఆది పరాశక్తిని ఆశ్రయిద్దాం. శక్తిని, భక్తిని, ధైర్యాన్ని, దేశభక్తిని పెంచుకుందాం. జై శ్రీ శ్రీ శారదా మాయికి జై.